Hello friends, Guppedantha Manasu serial July పదకొండు episode అయితే వచ్చేసిందండి. ఈ ఎపిసోడ్లో హైలైట్స్ ఏంటో చూద్దాం. మను తండ్రి మహేంద్ర అనే నిజం ఎవరికీ చెప్పొద్దని దేవయాని అయితే దండం పెట్టి మరీ వేడుకుంటుంది అనుపమని. మరోవైపు రౌడీలు వస్తారని కిడ్నాప్ చేస్తారు. ఈరోజు ఎపిసోడ్ హైలైట్స్ అయితే ఇదండి. ఎపిసోడ్లో జరిగేది ఏంటో చూద్దాము. ఎపిసోడ్ చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్న వసు రిషి ఇంటికి వెళ్తున్న దారిలో ఓ చోట ఆగి ఎటువైపు వెళ్ళాలని రంగా అడిగితే అటువైపు అని వస్తారా అంటుంది. అటువైపు కాదు ఇటువైపు అనుకుంటాను రంగా అంటాడు. అది మీకెలా తెలుసు అని వస్తారా అంటుంది. అన్ని గలీలు తిప్పిస్తున్నావు కదా, సిటీలో కన్ఫ్యూజ్ అయ్యి ఉంటావని అలా చెప్పాను అని అంటాడు రంగా. అవును సార్ కన్ఫ్యూజ్ అయ్యాను, ఇటువైపే వెళ్ళాలని వస్తారా అంటుంది. తర్వాత వస్తారా ఇంటి వద్దే రంగా ఎందుకో ఆగుతాడు. వస్తారా ముందు నడుస్తున్న రంగా మాత్రం అక్కడ ఆగడంతో ఇది మా ఇల్లు అని తెలిసే కదా ఆగారు అని వస్తారా అంటుంది. అసలు నువ్వు నా అడుగులో అడుగు ఎందుకు వేస్తున్నావు అని రంగా అంటాడు. నేను వెనక నేను మీ వెనక నడిచాను అంతే సార్. సరే రండి ఇదే మా ఇల్లు అని లోపలికి తీసుకెళ్తుంది వస్తారా. ఇంట్లోకి వెళ్ళేసరికి లాక్ చేసి ఉంటుంది. మీ వాళ్ళెవరు లేనట్లున్నారు, సరే నేను వెళ్తాను అని రంగా అంటాడు. ఎక్కడికి వెళ్ళేది లేదు సార్, మీరు మా డాడీని కలిసిన తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోండి అని వస్తారా అంటుంది. నేను కూడా ఆయన్ని కలిసి వాళ్ళకు వస్తారా అప్పచెప్పి వెళ్దామనే వచ్చాను మేడం గారు, కానీ మీ వాళ్ళు ఇంట్లో లేరు కదా, వెళ్ళొస్తాను అని రంగా వెళ్ళిపోతుంటాడు. వస్తారా ఆపుతుంది. వెళ్ళిపోతూ ఉంటే వస్తారైతే ఆపుతుంది, ఆగండి సార్ అని. నన్ను ఇబ్బంది పెట్టకండి, మీరు రిషి సార్ను ఎంతగా ప్రేమించారో నాకు అర్థమవుతుంది, కానీ నేను రిషి సార్ని కాదు అని రంగా అంటాడు. లేదు మీరు నా రిషి సార్ అని నా మనసు చెప్తుందని వస్తారా అంటుంది. అది మీ అపోహ, మీ వాళ్ళంతా మీ రిషి సార్ చనిపోయారని నమ్ముతున్నారు, మీరు రియాలిటీలోకి రండి అని రంగా అంటాడు. అలా అయితే మీ ఇంట్లో నుంచి నన్ను ఎందుకు పంపించలేదు, నేను ఇంట్లో ఉన్నందుకు ఊళ్ళో వాళ్ళు తప్పు పడుతున్నా ఎందుకు ఏమనలేదు అని వస్తారు అంటుంది. భర్తను కోల్పోయి అయోమయంగా ఉన్నారు, అలాంటి పరిస్థితుల్లో ఇలా ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక ఊరుకున్నాను, మీ వాళ్ళను మీరు కష్టపెట్టకండి, మీకోసం వెతుకుతూ ఉంటారు, ఇక నుంచైనా మీరు రిషి సార్ని మర్చిపోయి ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా ఉండండి మేడం, మీకు దండం పెడతాను, నా పేరు రంగా, మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దిగబెట్టడం నా బాధ్యత, ఇప్పుడు నా బాధ్యత పూర్తయింది, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, మీరు నా మాటలు నమ్మకుండా నా వెనకాలే రావద్దు, వస్తే మీరే మీరు ప్రాణం అని చెప్తున్నా, మీరు రిషి సార్ మీద ఒట్టు అని రంగా అంటాడు. ఇక దాంతో వస్తారా షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉండిపోతుంది. రంగా వెళ్ళిపోతాడు. మరోవైపు దేవయాని గారు అంటూ అరుస్తూ లోపలికి వస్తుంది అనుపమ. మళ్ళీ ఏం గొడవ చేద్దామని వచ్చావని దేవయాని అంటుంది. గొడవ చేసింది నువ్వు, ఎవరితో ఫోన్ చేయించి బెదిరిస్తుంది మీరే అని తెలుసు అని అనుపమ అంటుంది. అవునా, నిజమా, ప్రూఫ్స్ ఉన్నాయా అని దేవయాని అంటుంది. ప్రూఫ్స్ అవసరం లేదు, ఇలాంటి పనులు మీరు తప్ప ఇంకెవరు చేయరు అని అనుపమ అంటుంది. మరి అలా అయితే మను తండ్రి మహేంద్ర నిజం ఎందుకు బయటపెట్టలేకపోతున్నావు అని దేవయాని అంటుంది.
దాంతో అనుపమ షాక్ అవుతుంది. ఇంకేమైనా మతుండే మాట్లాడుతున్నావా, మా మీద ఎందుకు అంత ఇది, తను నా బెస్ట్ ఫ్రెండ్ అని అర్థం చేసుకోకుండా మాకు సంబంధం ఉందని అంటావేంటి, అతని తండ్రి అంటావేంటి, మా మధ్య ఎలాంటి సంబంధం లేదని అనుపమ అంటుంది. నిజంగానే మను తండ్రి మహేంద్ర కాదా అని దేవయాని నవ్వుతూ అడుగుతుంది. మను నా కొడుకు తండ్రి గురించి అవసరం లేదని అనుపమ అంటుంది. నువ్వే తల్లివి, మహేంద్ర తండ్రే కదా అని అదే నిజం అని దేవయాని అంటుంది. ఏ ప్రూఫ్స్తో అంటున్నారని అనుపమ అంటే ప్రూఫ్స్ ఎందుకు లేదు ఉంది అని లోపలికి వెళ్ళి వస్తారు రాసిన లెటర్ తీసుకొస్తుంది దేవయాని. ఈ లెటర్ చూడు నీకే అర్థమవుతుంది అని ఇస్తుంది దేవయాని. అది చదివి అనుపమ షాక్ అవుతుంది. ఏంటి షాక్ అయ్యావా, కాళ్ళు చేతులు ఆడటం లేదని వెటకారంగా మాట్లాడుతుంది దేవయాని. వస్తారు వెళ్తూ వెళ్తూ రాసిపెట్టిన లెటర్ ఇది, ఇప్పుడు నీకు అర్థమైంది అనుకుంటా, మను తండ్రి మహేంద్ర అని రాసి ఉంది. తను అలా రాసింది అంటే ఖచ్చితంగా నిజమే, ఇందులో ఎలాంటి మార్పు ఉండదని నాకు బాగా తెలుసు. అంటే మహేంద్ర మను తండ్రి. అసలు మను తండ్రి మీద పీకల వరకు కోపం ద్వేషం పెంచుకున్నాడు. తన తండ్రి ఎవరో తెలిసాక చంపేయాలని భీష్మించి కూర్చున్నాడు. ఇప్పుడు ఈ లెటర్ ఇస్తే ఖచ్చితంగా నమ్ముతాడు, ఈ కోపంలో మహేంద్ర ప్రాణాలు తీస్తాడు అని దేవయాని అంటుంది. ఇక ప్లీజ్ దేవయాని గారు ఈ లెటర్ గురించి వాడికి చెప్పకండి అని అనుపమ అంటుంది. నాకు మనువును చూస్తే జాలి కలుగుతుంది, ఎన్నో అవమానాలు పడుతున్నాడు, ఖచ్చితంగా ఈ లెటర్ అతనికి చేరుస్తాను అని దేవయాని అంటుంది. మహేంద్ర ప్రాణాలకే ప్రమాదం, మీకు దండం పెడతాను, ఈ విషయం బయటికి రావద్దు అని ప్రాధేయపడుతుంది అనుపమ. నా తాపత్రయం అదే, ఈ విషయం బయటికి రావద్దు, కానీ ఇలా అలా జరగాలంటే నువ్వు ఒకటి చేయాలని దేవయాని అంటుంది. చెప్పండి చేస్తాను అని అనుపమ అంటుంది. కాలేజీ ఎండీ విషయంలో నా కొడుకు అడ్డు రావద్దు, అలాగే మనువును తీసుకొని కాలేజీకి మహేంద్ర ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, ఆ పని చేస్తావా అని దేవయాని అంటుంది. చేస్తాను, నేను ఎవరికి ఈ విషయం చెప్పను, నా కొడుకుని తీసుకొని దూరంగా వెళ్తాను, కానీ ఆ లెటర్ నాకు ఇవ్వండి అని అనుపమ అంటుంది. ఇవ్వను, నా పని అయిపోయాక ఈ లెటర్ కాల్ చేస్తాను, నువ్వు ఆ పనిలో ఉండు అని దేవయాని అంటుంది. మరోవైపు రోడ్డుపై వస్తారా నడుస్తూ ఉంటుంది. చా మహేంద్ర సార్ ముందు రిషి సార్ నిలబెడితే నిజం ఒప్పుకుంటారు అనుకున్నాను, తండ్రిని ఏ కొడుకు తండ్రి కాదని అనలేడు కదా, రిషి సార్ నిజం ఒప్పుకొని అంతా సంతోషంగా ఉంటాం అనుకుంటే కానీ మళ్ళీ దేవుడు పరీక్ష పెట్టాడు, కాలేజీలో ఉన్నారా ఫోన్ కూడా లేదని వస్తారు అనుకుంటుంది. అటువైపు నుంచి కారులో శైలేంద్ర వస్తూ ఉంటాడు. శైలేంద్రకు ఫోన్ కాల్ వస్తుంది. కాల్ మాట్లాడుకుంటూ పక్కకు చూసుకుంటూ వెళ్తాడు శైలేంద్ర. కానీ వసుధార ముందు మరో కారు వస్తుంది. అది రౌడీల కారు. వసుధారను పట్టుకొని కారులో తీసుకెళ్ళిపోతారు రౌడీలు. కట్ చేస్తే వసుధారను తాళ్లతో కట్టేసి ఉంచుతారు. ఎందుకు పదే పదే నన్ను టార్గెట్ చేస్తున్నారని వసుధార అంటుంది. నిన్ను ఫినిష్ చేయాలని పది లక్షలు పుచ్చుకున్నా పదే పదే టార్గెట్ చేయకుంటే ఏం చేస్తావని రౌడీ అంటాడు. ఎవరు నన్ను చంపమని చెప్పింది, వాళ్ళ పేరేంటి అని వసుధార అడుగుతు అంటూ అడుగుతుంది. అలా ఎలా చెప్తావని రౌడీ అంటాడు. మర్యాదగా చెప్తారా లేదా అని వసుధార అంటుంది. మా దగ్గర ఉండి మమ్మల్ని బెదిరిస్తున్నారేంటి, మీ గట్స్ మిమ్మల్ని కాపాడలేవని రౌడీ అంటాడు. నన్ను చంపడం కాదు కదా, నాకు చిన్న గీత పడినా మీరు సమాధి అవుతారని వస్తారా అంటుంది. వామ్మో లేడీ సూపర్ స్టార్లా మాస్ డైలాగ్స్ ఏంటి మేడం అని రౌడీ అంటాడు.
అసలు మీరు ఏ ధైర్యంతో ఇలా మాట్లాడుతున్నారు? ఆ ఆటోవాడు వచ్చి కాపాడుతాడు అనుకుంటున్నారా? మేము ఒకటికి రెండు సార్లు మిస్ చేసినట్లు ఈసారి మిస్ చేస్తాం అనుకుంటున్నామా అని రౌడీలు అంటారు. ప్రతిసారి ఆయన వచ్చి నన్ను కాపాడుతాడు, ఆయన మామూలు మనిషి కాదని వసుధార అంటుంది. భాషకున్నంత ఫ్లాష్ బ్యాక్ ఉంది, సరే నేను కూడా ఉండను, మిమ్మల్ని కాపాడుకొమ్మ కొమ్మండని కాపాడుకోండి అని రౌడీ అంటాడు. అప్పుడు రంగా వస్తాడు. నువ్వేంటి నువ్వు ఎక్కడికి ఉన్న ఎక్కడికి అన్నా అని మరో రౌడీ అడిగితే, నేను ఉన్నప్పుడు అలా మిస్ అవుతుంది, అలా సరదాగా వెళ్ళి బీర్ కొట్టేసి వస్తా అని మెయిన్ రౌడీ వెళ్ళిపోతాడు. తర్వాత రౌడీ కత్తి తీసి వసుధారను పొడవాలని చూస్తాడు. వసుధార అరుస్తుంది. ఇంతలో డోర్ తన్ని హీరోలా ఎంట్రీ ఇస్తాడు రంగా. విజిల్ వేసుకుంటూ మాస్ ఎంట్రీ ఇస్తాడు. అది చూసి వస్తారు సంతోషపడితే రౌడీలు షాక్ అవుతారు. రే వాడు కూడా వచ్చాడు, ఇద్దరిని ఒకేసారి కలిపి లేపేసే ఛాన్స్ వచ్చింది, లేపండి రా వాడిని అని ఓ రౌడీ అంటాడు. ఇంక ఇంతటితో ఈ ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. వస్తారని అయితే కాపాడటానికి రిషి వస్తాడు కదా. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటి వరకు నా video thank you so much for watching.